Hi everyone, this is Moshe Dayan from Smart English by Moshe Dayan. How are you all? Yes, I'm fine, thank you, and hope you are all doing good. Yes, that's good. Okay, uh, today uh, we are going to learn few sentences, uh, small phrases, uh, small phrases for kids. That means while we are talking to kids, uh, we can happily use these small phrases. Uh, అంటే చిన్న చిన్న వాక్యాల్లాగా ఫ్రేజెస్ని మనము నేర్చుకుందాం ఈరోజు. అంటే పిల్లలతో మాట్లాడేటప్పుడు మనం యూజువల్గా డే టు డే లైఫ్లో చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం ఇవన్నీ కూడా. కాబట్టి అవి మనం నేర్చుకుంటే కనుక మనం చాలా కాన్ఫిడెంట్గా మనం మాట్లాడడానికి వీలవుతుంది వీలవుతూ ఉంటుంది. ఓకేనా? మరి రెడీనా? Shall we start? Okay, that's good. Yes, పిల్లలు బాగా గొడవ చేస్తూ ఉన్నప్పుడు, ఓకే, బాగా అల్లరి చేస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు మనం ఏం చెప్తాము? అల్లరి చేయొద్దు, నిశ్శబ్దంగా ఉండండి అని చెప్తాము కదా. నిశ్శబ్దంగా ఉండండి. దాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటాము అంటే కీప్ క్వైట్. కీప్ క్వైట్, నిశ్శబ్దంగా ఉండండి. Keep quiet. అడగొద్దు, అడగవద్దు, అడగొద్దు అనడానికి don't ask. Don't ask. మాట్లాడండి, స్పీక్ అప్. మాట్లాడండి, మాట్లాడు, స్పీక్ అప్. నన్ను అడగండి, నన్ను అడుగు, నీకేమన్నా కావాలంటే నన్ను అడుగు అంటాం కదా, నన్ను అడుగు, ఆస్క్ మీ. ఆస్క్ మీ. నన్ను అడుగు, ఆస్క్ మీ. మృదువుగా మాట్లాడండి. ఒక్కోసారి గట్టిగా రూడ్గా మాట్లాడితే ఎవరైనా సరే అప్పుడు చెప్పే మాట ఏంటి అంటే మృదువుగా మాట్లాడండి. Speak softly. Speak softly. మృదువుగా మాట్లాడండి. ఓకే, నెమ్మదిగా మాట్లాడండి. నెమ్మదిగా మాట్లాడండి. Speak slowly. Speak slowly. నెమ్మదిగా మాట్లాడండి.
గొణుక్కోవద్దు, don't mumble. Don't mumble అంటే గొనుక్కోవడం అంటే ఎవరి ఒక వ్యక్తి తనతో తానే మాట్లాడుతూ పైకి మాట్లాడుకుంటూ ఉంటారు కదా, దాన్ని గొనుక్కోవడం అంటే అది ఆ గొనుక్కోవడం అన్నది విసుగుదల ద్వారా వస్తుంది కదా. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనము గొనుక్కోవద్దు అని చెప్పడానికి don't mumble, don't mumble. మళ్ళీ ఏడవకండి, don't cry again, don't cry again. కాబట్టి do so. దీన్ని మనం సందర్భానుసారంగా వాడుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి అంటే do so అని చెప్పి సందర్భానుసారంగా మనం వాడుతూ ఉంటాము. తర్వాత మీ మనసును ఉపయోగించుకోండి. మీ మనసును ఉపయోగించుకోండి అంటే కొన్ని సందర్భాల్లో మనం పిల్లలతో మాట్లాడేటప్పుడు నీ బుర్ర ఉపయోగించు అనేసి అంటాం. నీ బుర్ర ఉపయోగించు అంటే use your mind, use your mind. తర్వాత దాని గురించి ఆలోచించండి. దాని గురించి ఆలోచించండి అన్నదాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము అంటే think about it, think about it. దాని గురించి ఆలోచించండి, please think about it. Okay. తర్వాత జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూడండి అన్నదాన్ని ఇంగ్లీష్లో watch carefully, watch carefully, watch carefully. Okay, ఈ రకంగా మనం వాడుతూ ఉంటాము. కొన్ని సందర్భాల్లో పిల్లలు చాలా పెద్దగా అరుస్తూ ఉంటారు కదా, అరుస్తూ ఉంటారు బాగా పెద్దగా, అంటే ఆడుకునేటప్పుడు పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం అరవద్దు అని చెప్తాము, అరవకండి అని చెప్తాము, అరవకండి అని చెప్తాము. దాన్ని ఇంగ్లీష్లో don't shout, don't shout. Okay. మాట్లాడటం ఆపు, మాట్లాడొద్దు. కొన్నిసార్లు మాట్లాడొద్దు అంటాం కదా, అంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు కదా, కాబట్టి అలాంటప్పుడు నువ్వు మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, మాట్లాడటం ఆపు అంటాము. దాన్ని మనం ఇంగ్లీష్లో ఎలా అంటామంటే stop talking, stop talking.
ఓకే, సైలెంట్గా ఉండాల్సినప్పుడు మాట్లాడుతూ ఉంటే స్టాప్ టాకింగ్ అని చెప్తాము. తర్వాత కొంచెం గట్టిగా, కొంచెం బిగ్గరగా, కొంచెం బిగ్గరగా మాట్లాడు, కొంచెం బిగ్గరగా, కొంచెం గట్టిగా అని చెప్పడంకి ఇంగ్లీష్లో మనం a little louder, a little louder. Okay, ఇక్కడ చదవండి, ఇక్కడ చదవండి, స్టడీ here. ఇక్కడ చదవండి, స్టడీ here. ఇక్కడ చదువు, స్టడీ here. ఇక్కడ చదువు, స్టడీ here. లైన్ని పట్టుకొని చదువు, పట్టుకోండి, లైన్ని పట్టుకోండి అంటే హోల్డ్ the line. లైన్ని పట్టుకోండి, hold the line, hold the line. మళ్ళీ ప్రయత్నించండి, మళ్ళీ ప్రయత్నించండి. ఏదైనా గేమ్ ఆడుతున్నప్పుడు ఒకసారి లూజ్ అయితే కనుక, అంటే ఒకసారి ఓడిపోతే కనుక మళ్ళీ ప్రయత్నించండి, మళ్ళీ ట్రై చేయి అంటాము కదా, దాన్ని మనం ఇంగ్లీష్లో ట్రై అగైన్, ట్రై అగైన్, మళ్ళీ ప్రయత్నించండి. అలాగే మనం పిల్లలు రాసేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ ఎలా పడితే అలా కూర్చుంటే కనుక మనం వాళ్ళని ఏం చెప్తామంటే సరిగ్గా కూర్చో అని చెప్తాము. అంటే నిటారుగా కూర్చో, కూర్చోండి అని చెప్తాం, కూర్చో అని చెప్తాము. దాన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటాము అంటే sit up straight, sit up straight, నిటారుగా కూర్చోండి, స్ట్రైట్గా కూర్చోండి అని చెప్తాం అన్నమాట. తర్వాత ఆహారం తీసుకోండి అంటే అన్నం తిను అంటాం కదా, ఏమైనా తిను అంటాం కదా, ఆహారం తీసుకోండి. దాన్ని ఏమంటామంటే ఇంగ్లీష్లో have food, have food, have food. నీరు త్రాగండి, నీరు త్రాగండి, have water అనొచ్చు, డ్రింక్ వాటర్ అని కూడా అనొచ్చు. ఓకే, have water లేకపోతే డ్రింక్ వాటర్. Have water అంటే ఒక్కొక్క సందర్భంలో ఎవరైనా వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాం కదా వాటర్, have water అంటాం అటువంటి సందర్భాల్లో. లేకపోతే పిల్లలతో డ్రింక్ వాటర్ అని కూడా అనొచ్చు, నీరు త్రాగండి. తర్వాత నెమ్మదిగా తిను, నెమ్మదిగా తినండి, నెమ్మదిగా తిను పిల్లలతో. నెమ్మదిగా తిను అంటే కనుక ఈట్ స్లోలీ, నెమ్మదిగా తిను, ఈట్ స్లోలీ. అంటే టైం అయిపోతుందనో లేకపోతే బాగా ఇష్టమైందైతే కనుక పిల్లలు ఫాస్ట్గా త్వర త్వరగా తింటూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం చెప్తూ ఉంటాము నెమ్మదిగా తినండి, నెమ్మదిగా తిను, ఈట్ స్లోలీ, ఈట్ స్లోలీ. తర్వాత నెమ్మదిగా నమలండి, నెమ్మదిగా నమలండి, బాగా నమలండి అంటాం కదా. అంటే ఏది తిన్నా సరే బాగా నమిలి మింగాలి అని చెప్పి. కాబట్టి అటువంటి సందర్భంలో బాగా నమలండి, నెమ్మదిగా నమలండి అనడానికి chew well, chew well, chewing అంటారన్నమాట నమలడాన్ని. ఓకే, చూయింగ్, నెమ్మదిగా నమలండి. తర్వాత మీ అల్పాహారం తీసుకోండి అంటే ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేయండి అంటాము కదా, బ్రేక్ఫాస్ట్ చెయ్యి అంటాము పిల్లలతో. పెద్దవాళ్ళతోనేమో బ్రేక్ఫాస్ట్ చేయండి అంటాము. అదే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే కనుక బ్రేక్ఫాస్ట్ చేయండి అంటాము. అయితే అలాంటప్పుడు మనము ఇంగ్లీష్లో ఏమనాలి అంటే have your breakfast, have your breakfast, మీ అల్పాహారం తీసుకోండి, మీ అల్పాహారం తీసుకోండి, లేక మీ బ్రేక్ఫాస్ట్ చేయండి, మీ మీ బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. నేరుగా వెళ్ళండి, స్ట్రైట్గా వెళ్ళమని చెప్తాము కదా, స్ట్రైట్గా వెళ్ళు అంటాం కదా. దాన్ని ఇంగ్లీష్లో మనం గో స్ట్రైట్, గో స్ట్రైట్. కొన్ని సందర్భాల్లో వెళ్ళొద్దు అని చెప్తాము, వెళ్ళవద్దు అని చెప్తాం, వెళ్ళొద్దు, don't go, don't go, don't go. లే, నిలబడు అంటాము కదా, నిలబడు అంటాము కదా, గెటప్, లే నిలబడు, గెటప్, గెటప్. అదేవిధంగా పడుకున్న వాళ్ళని లెమ్ లేవమంటాము కదా, లే అంటాము, మేల్కొను అంటాము, లే లేవండి, మేల్కొను అంటాము. దాన్ని మనం ఇంగ్లీష్లో వేకప్, వేకప్, మేల్కొను, వేకప్. దాన్ని తిరిగి ఇవ్వండి, దాన్ని తిరిగి ఇవ్వండి అనడానికి ఇంగ్లీష్లో give it back, give it back, దానిని తిరిగి ఇవ్వండి, గివ్ it back. తర్వాత క్లీనప్ చేయండి. క్లీనప్ చేయండి అంటే క్లీన్ చేయి, మొత్తం అంతా కూడా నీట్గా చేయమని చెప్పడానికి. క్లీనప్, క్లీనప్ మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టు. క్లీనప్, క్లీనప్ అంటే క్లీనప్ చెయ్యండి, అంతా కూడా మంచిగా చెయ్యండి అని అర్థం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు విన్నారు కదా, మనం ఇప్పటి వరకు కూడా చిన్న చిన్న ఫ్రేజెస్ చాలా నేర్చుకున్నాము. అయితే ఇవన్నీ కూడా మనము చిన్న పిల్లలతో పిల్లలతో మాట్లాడేటప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా మనం ఉపయోగిస్తూ ఉంటాము ఇవన్నీ. అదేవిధంగా మనం పెద్దవాళ్ళతో కూడా మాట్లాడేటప్పుడు వీటిలో కొన్ని కొన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాము. అయితే ఫ్రెండ్స్, మీరు వీటిని అన్నిటినీ కూడా మళ్ళీ ఒకసారి నేర్చుకోండి. అంటే ఏం లేదు, ఒకసారి వినండి, ఒకసారి ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా వీలైతే కంటత పెట్టండి. కంటత పెట్టడం మాత్రమే కాకుండా మీకు మీరు వెంటనే ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు మీ ఇంటి దగ్గర పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళతో మాట్లాడండి సందర్భానుసారంగా, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళతో మాట్లాడండి. ఒక్కోసారి మీరు అనుకోవచ్చు మాకు ఎవరూ లేరు అంటే మేము మాట్లాడడానికి మాకు అందుబాటులో ఎవరు లేరు అనుకోవచ్చు. అలాంటప్పుడు ఏమీ వరి అవ్వక్కర్లేదు ఫ్రెండ్స్. మంచిగా ఒక దగ్గర కూర్చోండి, కంఫర్టబుల్గా మీకు మీరే ప్రాక్టీస్ చేయండి, మీతో మీరే మాట్లాడుకుంటూ ఉండండి, హ్యాపీగా ప్రాక్టీస్ అయిపోతుంది. ఇంకొక బెటర్ ఆప్షన్ నేను చెప్తాను ఫ్రెండ్స్ మీకు. అది ఏంటి అంటే, మన అందరిళ్ళల్లో మిర్రర్ ఉంటుంది కదా, అద్దం ఉంటుంది కదా, దాని ముందు మనం కూర్చొని గనక ఇవి చదువుతూ మాట్లాడుతూ ఉంటే, వాటిని మనము అనుకుంటూ పెద్దగా మాట్లాడుతూ ఉంటే ఏమవుతుంది అంటే మిర్రర్లో మనం కనబడతాం కదా ఎదురుగుండానే, కాబట్టి మనతో మనమే మాట్లాడుకున్నట్టుంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఫ్రేజెస్ మనం చెప్తున్నప్పుడు, ఈ డైలాగ్స్ మనం చెప్తున్నప్పుడు మన యొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా ఏ రకంగా ఉంటాయో కూడా మనం చూసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే మనం english మాట్లాడేటప్పుడు మన యొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా ప్లెజెంట్గా ఉండాలి. ఓకే, ఇదొక అడ్వాంటేజ్ మనకి మిర్రర్ ముందు కనుక ప్రాక్టీస్ చేస్తే. మీకు కూడా నచ్చుతుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పనిసరిగా మీకు నచ్చుతుంది. తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదే ఏదేమైతే ఏంటి, లాంగ్వేజ్ లెర్నింగ్ అన్నది మనకు టార్గెట్ కాబట్టి ఎవరు ఉన్నా లేకపోయినా మనం లాంగ్వేజ్ తప్పనిసరిగా నేర్చుకుందామని డిసైడ్ అయిపోయాము. కాబట్టి మనం ఒక్కళ్ళమైనా సరే ప్రాక్టీస్ చేసి తప్పనిసరిగా అనుకున్నది మనం తప్పనిసరిగా అచీవ్ చేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, అయితే నేను వెళ్ళకముందు ఒక చిన్న మాట.
ఇంకా ఎవరైనా Smart English by Moshe Dayan అన్న ఛానల్ని, అదే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please subscribe my channel. Okay, ఇది మన అందరి ఛానల్. అంటే ఏం లేదు, మనం కలుసుకోవడానికి ఇది ఒక మనకి ప్లాట్ఫామ్ కదా. కాబట్టి మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లెసన్స్ చాలా ఉపయోగపడతాయి అనుకుంటే కనుక నలుగురికి షేర్ చేయండి. తర్వాత మీరు వాచ్ చేస్తున్నప్పుడు వీడియోస్, ఏ వీడియో నచ్చితే అప్పుడు వెంటనే ఒక లైక్, ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. అది నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, మంచి మోటివేషన్ కింద అవుతుంది. ఏదేమైనప్పటికీ ఫ్రెండ్స్, నేనైతే తప్పనిసరిగా ఒకటి చేస్తాను. మీకు త్వరగా వీలైనంత త్వరగా లాంగ్వేజ్ రావడానికి నేను అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా అంటే మీ యొక్క ఎఫర్ట్స్, మీ యొక్క పరిస్థితుల్ని బట్టి, మీ యొక్క అంటే వీలుని బట్టి మీరు కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉండండి. తప్పనిసరిగా మనందరం కలిసి మన యొక్క టార్గెట్ని తప్పనిసరిగా అచీవ్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, తప్పనిసరిగా మనం దీని మీద కాన్సన్ట్రేట్ చేద్దాము. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, అంటే మంచి టాపిక్తో ఇంకొక క్లాస్లో మనం కలుసుకుందాము. Till then bye. Thank you so much for your support. Thank you so much for watching. Thanks a lot for everything. Bye bye.